రీసెంట్గా నేను స్టిచ్ చేసిన kids dresses అన్నీ కూడా నేను షార్ట్స్లో పోస్ట్ చేశాను కదా. సో ఇది లాంగ్ వీడియోలో నేను ఏదైతే స్టిచ్ చేశానో అవన్నీ కూడా చూపిస్తాను. అండ్ సైడ్లో నేను ఏదైతే షార్ట్ మెన్షన్ చేశానో అవన్నీ చూపిస్తా. అండ్ వాటిని ఎలా వియర్ చేశాను అనేది కూడా, అండ్ దేనికి ఎంత క్లాత్ పట్టింది అనేది కూడా మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ ఇక్కడ ఉన్న dresses అన్నీ కూడా మా హనిపాప కోసం కుట్టే ఉన్నాయి, కొన్ని బయట వాళ్ళకు కుట్టినవి ఉన్నాయి. అయితే వాళ్ళు కొంతమంది బయట వాళ్ళకు కుట్టినవి ఏంటంటే నేను వేసి చూపించలేను కదా, అందుకని వాటిని చూపిస్తాను. అండ్ మా కోడలి పిల్లకి కుట్టినవి అయితే తను వేసుకున్నది పిక్ రిఫరెన్స్గా పెడతాను. అండ్ మీకు ఏ మోడల్ నచ్చింది అనేది కూడా కామెంట్స్లో చెప్పండి. అయితే కొంతమంది షార్ట్స్లో చాలా బాగా రియాక్ట్ అవుతున్నారు, మీరు కుట్టిన డ్రెస్సులు బాగున్నాయి అని, దానికి చాలా thanks. And నా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు చూపించేవన్నీ కూడా అన్ని క్లాత్స్ తీసుకొని, అది కూడా అండర్ బడ్జెట్లోనే, దేనికి ఎంత కాస్ట్ పడుతుంది, దేనికి ఎంత లైనింగ్ తీసుకున్నాము, దానికి ఎంత టైం టేకింగ్ అనేది మొత్తం చెప్తాను, చూపిస్తాను ఇక్కడ ఉన్నవి మొత్తం కూడా. అండ్ చూసేయండి.
ఇందులో కనిపించే డ్రెస్ వచ్చేసి వైన్ కలరు. ఇది 4 మీటర్స్ పైన టాప్ తీసుకున్నాము. 6 ఇయర్స్ పాపకి, మా హనిగాడిదే అనమాట ఈ డ్రెస్. 3 మీటర్స్ లైనింగ్ తీసుకున్నాము. అంబ్రెల్లా ఫ్రాకే, కింద వచ్చేసి ఇలా కుచ్చి ఇచ్చాను అనమాట. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇలా స్లిట్ వస్తుంది. షిమ్మర్ క్లాత్ అనమాట ఇది. షాప్లో కట్ పీసెస్ అమ్ముతుంటే 150 అంట, 4 మీటర్స్ వచ్చింది. సో ఇలా స్టిచ్ చేసేసాము. అయితే ఈ క్లాత్ వాష్ అయిన తర్వాత బాగలేదు, కొనుక్కోకపోవడమే బెటర్. ఇప్పుడు చూపించే ఈ డ్రెస్ వచ్చేసి ఒక శారీ, నేను 600 పెట్టి శారీ తీసుకున్నాను. అలాగే 3 మీటర్స్ లైనింగ్ తీసుకొని, అండ్ సైడ్లో మీకు వీడియో కనిపిస్తుంది కదా, ఆ వీడియోలో కనిపిస్తున్నట్టుగా నేను ఒక్క శారీని డిఫరెంట్ స్టైల్స్లో ఎలా స్టిచ్ చేసుకోవచ్చు అనేది మామూలుగా మోడల్ చేసి చూపించాను. ఇది చాలామందికి నచ్చింది. అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా చేయమన్నారు, కానీ నా దగ్గర ప్రజెంట్ శారీ లేదు. బట్ ఏదో ఒక రోజు ఖచ్చితంగా స్టిచ్ చేసి వీడియో అయితే పోస్ట్ చేస్తా. 750 రూపీస్లో డిఫరెంట్ స్టైల్స్లో సో మెనీ dresses వేసుకునేలాగా స్టిచ్ చేశాను అనమాట. సో యాజ్ you see పక్కన ఉన్న వీడియోని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. ఒక 10 డిఫరెంట్ స్టైల్స్ అయితే మేక్ అయినాయి దీనికి. మా కోడలి పిల్లికి బర్త్డే డ్రెస్ కోసం స్టిచ్ చేశాను ఇది. ఇది వచ్చేసి బర్త్డే సెలబ్రేషన్స్ కోసమే హనీకి అయితే కట్ వర్క్ ఇచ్చాను కింద. ఇది 500 పడింది శారీ. పైనకు వచ్చేసి హాఫ్ మీటర్ క్లాత్ యోక్ పార్ట్లో అది టాప్ కోసం తీసుకున్నాము. బ్లౌజ్ లాగా స్టిచ్ చేసి దానికి ఓనీ వేసాము. దీన్నే మేము బర్త్డేకి సెలబ్రేషన్స్ అప్పుడు వేసామన్నమాట. లుక్ అయితే నేను అనుకున్న దానికంటే మంచిగా వచ్చింది. నేను ఇంకా దీనికి స్టిచ్ చేయాల్సింది ఉంది, కానీ అంతవరకే అయ్యింది, దాన్ని అలాగే వేసేసాము. బట్ లుక్ ఎలా ఉంది అనేది మీరే కామెంట్లో పెట్టాలి. ఇంకా నిదానంగా 1 by 1 stitching videos అనేవి చిన్నగా పోస్ట్ చేస్తాను, కంగారు పడొద్దు. ఈ ఫ్రాక్ వచ్చేసి లావెండర్ కలరు, జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అనమాట. చెక్స్ చెక్స్గా బాగా వచ్చింది ఇది. అయితే 3.5 మీటర్ వచ్చింది. 6 ఇయర్స్ పాపే కదా హనీ. దీనికి మళ్ళీ 1 మీటర్ నెట్ ఫ్యాబ్రిక్ తీసుకొని కనిపిస్తున్న మోడల్లో స్టిచ్ చేసాము. మీకు యాజ్ you see పక్కన కనిపిస్తున్న వీడియోలో ఉంది కదా, అలా శారీస్ అనమాట ఇవి.
డోలా సిల్క్ శారీస్. ఆ శారీని ఇలాగ ఒకటేమో లంగా ఓనికి కుట్టామన్నమాట. అంటే ఒకటేమో లెహంగా ప్లస్ అదే ఫ్యాబ్రిక్ని బ్లౌజ్కి కూడా యూజ్ చేశాను. అండ్ ఇంకొకటి శారీ వచ్చేసి సైడ్లో కనిపిస్తుంది కదా మీకు, అలాగా డ్రెస్సులు స్టిచ్ చేశాను అనమాట. డోలా సిల్క్ శారీ 6 ఇయర్స్ పాప, 5 ఇయర్స్ పాప ఇద్దరికి అయింది ఒకటే శారీ. అండ్ యోక్ పార్ట్ కొంచెం మారుతుంది అంతే. అలాగే కొంచెం మిగిలితే క్లాత్ దాన్ని చున్నీకి యూజ్ చేశాను. మీకు పక్కన వీడియోలో కనిపిస్తుంది కదా, అలా ఫుల్ మంచిగా లుక్ వచ్చిందనమాట. శారీ వచ్చేసి 300 పడింది, చాలా తక్కువ కాస్ట్లో వచ్చింది. అండ్ చాలా మెత్తగా ఉన్నాయన్నమాట, క్లాత్ కూడా చాలా బాగున్నాయి. అండ్ రిచ్ లుక్ కనిపిస్తుంది ఇవి వేసుకున్నా కూడా. సో దొరికితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఈ బ్లాక్ డ్రెస్
డ్రెస్ అయితే మినీ ఫ్రాక్ అనమాట, హ్యాండ్స్ లేవు కానీ యోక్ పార్ట్లో ఇలాగా డిఫరెంట్ క్లాత్ అనేది తీసుకొని కింద వచ్చేసి క్రష్డ్ ఫ్యాబ్రిక్లో బ్లాక్ దొరికితే దాన్ని తీసుకున్నాము. ఇది మామన్ డాటర్ సేమ్ డ్రెస్ మా వదినకి కూడా ఉంది ఇలాగే. అండ్ పాపదైతే ఇలా ఉంది, చూపిస్తున్నాను. ఇది కూడా స్టిచ్ చేసాం మేము. రీసెంట్ డేస్లో బ్లాక్ నా ఫేవరెట్ అయిపోతుంది ఏంటో మరి.
చూసారు కదా నేను స్టిచ్ చేసిన dresses అన్నీ, అందులో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇంకా నేను 2-3 వాషింగ్లో ఉన్నాయి, నేను నా దగ్గర ఉన్న పిక్స్ కొన్ని రిఫరెన్స్గా పెడతాను అవి. అండ్ ఇంకా కొన్ని ఫ్యూచర్లో నేను స్టిచ్ అయిపోయేవి ఏమన్నా ఉంటే అవి కూడా ఇలాగే మెన్షన్ చేస్తుంటాను. And cutting and stitching videos కూడా అడుగుతున్నారు కదా, నేను అవి కూడా పెడతాను. అండ్ మోస్ట్ రిక్వెస్టెడ్ అయితే నేను వేసుకున్న డ్రెస్సే ఇది, త్వరలోనే వస్తుంది. మన దగ్గరికి ఫ్యాబ్రిక్ వచ్చేసింది. నా దగ్గర ఇప్పటి వరకు ఫ్యాబ్రిక్స్ లేవు, అందుకని కటింగ్ స్టిచ్చింగ్ చేయలేదన్నమాట. బిఫోర్ నేను చూపించాలి అనుకున్నాను కానీ కటింగ్ స్టిచ్చింగ్ అయితే కొంచెం అనుకోలేదు, ఎందుకంటే బిఫోర్ నా దగ్గర ఒక్కటే ఫోన్ ఉందన్నమాట, అది రీజను. సో బట్ దాంతోనే మేనేజ్ చేస్తూ పెడదామనుకొని చెప్పి ఇప్పటికీ క్లాత్స్ అన్నీ మేనేజ్ చేసుకున్నా. ఇంకా రాబోయే వీడియోస్ అన్నీ కూడా కటింగ్ స్టిచ్చింగ్ అన్ని వీడియోస్ ఉంటాయి, అలాగే షాపింగ్ వీడియోస్ ఉంటాయి. ఖచ్చితంగా నన్ను ఫాలో అవుతూ ఉండండి. ఎప్పుడు ఏది పెడతానో కూడా నాకు తెలియదు. అయితే మీరు అడిగిన వీడియోస్ అన్నీ కూడా ఖచ్చితంగా చేస్తాను, కాకపోతే కొంచెం టైం పడుతుంది, మీరు కొద్దిగా వెయిట్ చేయాలి అంతే. ఓకేనా? Bye bye.